So Bharatiya Janata Party, అందున తెలంగాణ భారతీయ జనతా పార్టీ గురించి ఇక మీకు ప్రత్యేకంగా ఎప్పుడు అవసరం లేదు. మొన్న అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు ఒక వెలుగు వెలిగి ఒక తారా జువ్వలాగా దూసుకుపోతున్నటువంటి భారతీయ జనతా పార్టీకి సడన్ బ్రేక్లు అయితే పడ్డాయి. మరి ఇక నెక్స్ట్ అధికారులకు వస్తుందేమో అన్న హైప్ నుంచి ఇక తెలంగాణలో వచ్చుడు కష్టమే, ఈ సౌత్ స్టేట్లలో ఇక భారతీయ జనతా పార్టీ గడ్డు పరిస్థితి అనే కాడికి భారతీయ జనతా పార్టీ గ్రాఫ్ అట్లా పడిపోయింది. ఇక దానికి అనేక కారణాలు ఉన్నాయి, మనం ఇప్పటికే చాలాసార్లు కూడా డిస్కస్ చేసినాం. అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు జరిగినటువంటి సిచ్యువేషన్స్, రాజకీయ సమీకరణాలు, ఈక్వేషన్స్, ఎన్నికల తర్వాత జరుగుతున్నటువంటి పరిణామాలన్నీ కూడా దానికి ప్రధాన కారణం. అయితే దీంట్లో ఇక కొత్త అధ్యక్షుడిని కొంతమంది స్వాగతించవచ్చు, కొంతమంది వ్యతిరేకించవచ్చు, రకరకాల కారణాలు అయితే జరుగుతున్నాయి. బట్ ఏది ఏమైనా ఒకప్పటి కాంగ్రెస్ లాగా భారతీయ జనతా పార్టీ తయారవుతుంది అనేది అది నగ్న సత్యం. దాంట్లో ఎన్ని గ్రూప్ రాజకీయాలు ఉంటున్నానో, దాంట్లో రచ్చకెక్కుడు ఎంత ఉంటున్నో, భారతీయ జనతా పార్టీ కూడా గట్లేమో పోయింది. ఏంది ప్రత్యక్షంగా భారతీయ జనతా పార్టీ, తెలంగాణ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు ముందటనే ఇద్దరు భారతీయ జనతా పార్టీ నాయకులు కొట్టుకునే రకం కొట్టుకునేదాకా పోయింది పరిస్థితి. చెంప పగులుద్దని ఒక ఆయనే, నీ బట్టలు కూడా తీసుకొడతా అని ఒక ఆయనే, యో ఇట్లా వాళ్ళు తిట్టుకోవడం స్టార్ట్ అయింది. అయితే ఇది అక్కడితోటి ఆగలేదు. ఇంకా కొంతమంది సీనియర్ నాయకులు, ఒక నాయకుడి సీనియర్ నాయకులు నెంబర్ 1 నెంబర్ 2గా వెలుగుతున్నటువంటి ఒక నాయకుని కాన్స్టిట్యున్సీకి ఇంకో నాయకుడు పోవడం, అక్కడ ఆయన ఫోటోలు లేకుండా ప్రోగ్రామ్స్ చేయడం, ఇక్కడ నేనే టికెట్లు ఇచ్చేదాన్ని ఆయన అన్నాడు, లేదు లేదు 25 30 40 50 ఏళ్ళ నుంచి 30 ఏళ్ళ నుంచి నేనే లీడర్ను, నేనే టికెట్లు ఇస్తాను ఈయనే ఎప్పుడు. సో ఇట్లా రకరకాల సిచ్యువేషన్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. అయితే ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని భారతీయ జనతా పార్టీ ఒక లేఖను రిలీజ్ చేసింది. ఫస్ట్ ఈ లేఖల సారాంశం చెప్పిన తర్వాత ఇది ఎవరి గురించి అనేది చెప్తాను నేను. ఇక్కడ ఏమంటారు, dear friends and greetings, N Ramachandar Rao ex MLC state president. So Bharatiya Janata Party సంబంధించి I would like to respectfully draw the attention of the party leaders to the following and solicit their whole hearted cooperation in the supporting the party. So it is observe that very often some of the senior leaders, కొంతమంది సీనియర్ లీడర్లు including the elected representatives, including ప్రజాప్రతినిధులుగా ఎన్నుకోబడ్డ నాయకులు కూడా వాళ్ళందరూ కలిసి are talking at cross purpose especially while addressing the media. మీడియాతో మాట్లాడేటప్పుడు కొంత పార్టీ లైన్ దాటి మాట్లాడుతున్నారు అనే ఉద్దేశంతో both social media and mainstream. So it is also observe that some of the statements stand in conflict with the party's core ideology. Party యొక్క కోర్ ఐడియాలజీని క్రాస్ చేస్తుర్రు, అది దాటి మాట్లాడుతుర్రు అని చెప్తుర్రు. Some stand in violation of the party's discipline. కొంతమంది ఏమో భారతీయ జనతా పార్టీ ఆ నియమావళిని, ఆ డిసిప్లిన్ లైన్ అనేది దాటి ప్రవర్తిస్తారు. And some are utterly divisive. So you do appreciate the fact that such statements create confusion among the party workers and deflect their attention. So ఇవన్నీ మీకు అందరికీ తెలుసు. ఇట్లా వేయడం ద్వారా భారతీయ జనతా పార్టీ కార్యకర్తల్లో ఒక కన్ఫ్యూజన్ వస్తుంది, వాళ్ళకు మన మీద అనుమానం పెరుగుతుంది, మన వల్ల వాళ్ళు కార్యకర్తలు కూడా ఇబ్బంది అవుతారు అని చెప్పేసి అయితే ఒక రకంగా ఏదో చెప్పే ప్రయత్నం చేసిండు. అయితే దీంట్లో క్లియర్గా కొంతమంది ఇక ఓపెన్గా చెప్పేస్తున్నా, ఈటెల రాజేందర్ గారిని ఉద్దేశించే ఈ లేఖ రాసిరు, ఈటెల రాజేందర్ గారి గురించే ఇదంతా ఆయనను ఏదో కార్నర్ చేసే ప్రయత్నమే జరుగుతుంది అని చెప్పేసి కూడా ఈటెల రాజేందర్ అభిమానులు చెప్తున్నటువంటి పరిస్థితి. మరి if I'm not wrong అదైతే జరుగుతుందట. ఇక్కడ ఈటెల రాజేందర్ గారి గురించి మీ అందరికీ తెలుసు, ఒకప్పుడు ఒక వెలుగు వెలిగినటువంటి నాయకుడు, ఇప్పుడు భారతీయ జనతా పార్టీలో వాస్తవానికి కీలకంగానే ఉన్నాడు ఈటెల రాజేందర్. ఈటెల వర్సెస్ Bandi sanjay అయితే మీకు పంచాయతీ తెలిసే ఉంటుంది. Bandi sanjay ఈటెల నియోజకవర్గం హుజురాబాద్కు పోయి అక్కడ మోదీ గిఫ్ట్కి సంబంధించిన కార్యక్రమాలు చేస్తూ సైకిల్ పంపిణీ చేస్తూ ఈటెల రాజేందర్ ఫోటోలే లేకుండా అక్కడ కార్యక్రమాలు చేసిండు. చేయడమే కాకుండా అక్కడ ప్రెస్ మీట్లు పెట్టి ఇక్కడ నేనే లీడర్ని, అంటే భారతీయ జనతా పార్టీకి వ్యక్తి పూజ ఉండదు, దీంట్లో పార్టీ జెండా ఎజెండా కోసమే పనిచేయాలి, ఒక వ్యక్తి కోసం పనిచేస్తామంటే టిక్కెట్లు వేయమని ఈటెల రాజేందర్ కార్యకర్తలను ఆయన అనుచరులను ఉద్దేశించి Bandi sanjay వ్యాఖ్యలు చేసిండని, ఆ తర్వాత ఈటెల రాజేందర్కు సంబంధించిన కార్యకర్తలంతా ఈటెల రాజేందర్ ఇంటికి పోయి అక్కడ ఒక రకంగా ధర్నా లాంటి కార్యక్రమం చేయడం, నిరసన తెలపడం షామీర్పేటలో ఆయన ఇంటికి పోయి. తర్వాత ఈటెల రాజేందర్ గారు రీసెంట్గా హుజురాబాద్ పోయి ఇక్కడ గత కొన్ని సంవత్సరాలుగా దశాబ్దాలుగా నేనే లీడర్ని, ఇక్కడ బీఫామ్లు ఇచ్చేది నేనే అని చెప్పేసి ఈటెల రాజేందర్ డైరెక్ట్ ప్రకటించేశాడు కథ. సో వాస్తవానికి ఈటెల రాజేందర్ చరిష్మాను ఆయనకున్న ఆ వాగ్దాటినో లేకపోతే అప్పుడు ఆయనకున్న హైప్ను భారతీయ జనతా పార్టీ వాడుకోవడంలో కాస్త విఫలమైందనేది మాత్రం ఖచ్చితంగా మనం చెప్పొచ్చు. ఆఫ్టర్ kcr తర్వాత ఆ టైంకి నెక్స్ట్ సీఎం స్థాయి వ్యక్తి, అంత చరిష్మా, అంత అడ్మినిస్ట్రేషన్ తెలిసినటువంటి వ్యక్తి, అంత రాజకీయ అనుభవం కానీ, ఉద్యమకారుడిగా కానీ, ఒక బలమైన సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకుడిగా కానీ, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏ మూలకు పోయినా గుర్తుపట్టగలిగేటటువంటి నాయకుడు ఈటల రాజేందర్ ఉండే. మరి భారతీయ జనతా పార్టీ తీసుకున్నది గొప్ప అవకాశంగా దాన్ని మలుచుకోలేకపోయింది, దాన్ని యూటిలైజ్ చేసుకోలేకపోయింది ఈటల రాజేందర్ చరిష్మా అని చెప్పేసి అయితే సర్వత్రా ఇంకా కూడా విమర్శలు నిలబడుతూనే ఉంటాయి. అయితే వచ్చిన తర్వాత జరుగుతున్నటువంటి పంచాయతీలో కూడా సో వీళ్ళ పార్టీ నుంచి విభేదించి పక్కకు పోయినటువంటి రాజాసింగ్ కూడా చాలా ఘోరమైన ఆరోపణలు చేస్తున్న భారతీయ జనతా పార్టీ మీద ఆల్రెడీ. ఇది ఖచ్చితంగా ఎన్ని ఓట్లతో ఓడిపోతున్నావు కిషన్ రెడ్డి అని చెప్పేసి కిషన్ రెడ్డిని జూబ్లీహిల్స్ ఎన్నికల గురించి మాట్లాడడం, ఇది మీకో దండం మీ పార్టీకో దండం అని వెళ్ళిపోవడం, పార్టీలో కంటిన్యూగా గొడవలు కావడం, ఇట్లా రకరకాల వాతావరణం కన్ఫ్యూజన్ అట్మాస్ఫియర్ అయితే భారతీయ జనతా పార్టీలో కొనసాగుతోంది.
ఎవరి స్థాయికి తగ్గట్టు వాళ్ళకు ప్రియారిటీ ఇచ్చి వాళ్ళ స్కిల్స్ని, వాళ్ళ అడ్మినిస్ట్రేషన్ని, వాళ్ళ అభిమానులని, వాళ్ళ సామాజిక వర్గాన్ని, వాళ్ళ ఓటు బ్యాంక్ని కనుక కరెక్ట్గా యూటిలైజ్ చేసుకునే దిశగా కనుక భారతీయ జనతా పార్టీ ఇప్పటి నుంచి ముందడుగులు వేస్తేనే భారతీయ జనతా పార్టీకి భవిష్యత్తులో కొంత మెరుగైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. ఇక ఇదే పంచాయతీ పెట్టుకుంటాం, మేము గిట్లనే ఉంటాం, కొత్త వాళ్ళు వస్తే మేము ఊరుకోమనంటే ఇక మళ్ళీ గానే ఉంటుంది పార్టీ. ఏ పార్టీలో కానీ కొత్త నీరు రావడం, పాత నీరు పోవడం సహజంగా జరిగేదే. ఆ ప్రక్రియలో అట్లాంటి సిచ్యువేషన్లో భారతీయ జనతా పార్టీ ఉంది. ఇప్పుడు మొన్నదాకా నలుగురే ఉన్నప్పుడు వాతావరణం బాగానే ఉండే, 8 మంది అయినప్పుడు వాతావరణం ఇట్లే ఉంటుంది. 8 మంది 80 మంది కూడా కావాలి, మరి అధికారంలోకి రావాలి, రాజ్యాధికారం కావాలి, రేపు పొద్దుగల రాష్ట్రంలో అధికారంలో రావాలంటే ఖచ్చితంగా జనాలు పెరుగుతారు. పెరిగినప్పుడు వాళ్ళని కోఆర్డినేట్ చేసుకొని ముందు తీసుకువెళ్ళగలిగే నాయకత్వం ఉండాలి తప్పితే ఇట్లా వన్ సైడ్గా చేసే నాయకత్వం అయితే ఉండొద్దు. సో మొత్తానికైతే ఈటల రాజేందర్ గారిని ఉద్దేశించి ఈ లేఖ రాసిర్రు అని చెప్పేసి కూడా చాలామంది అయితే బయట అనుకుంటున్నారు. బట్ ఏది ఏదేమైనా భారతీయ జనతా పార్టీ ప్రస్తుతానికైతే ఒక రకమైన సందిగ్ధ పరిస్థితులు అయితే ఉంది.